Born by the Volga, just a kid on his own. Orphan young, no love, just a heart of stone. Worked docks, field streets with blistered hands. Dreamed of words that could break these iron bands. Saw power in the people, struggle in their eyes. Factories cold, we were fed on lies. Turned to the pen, put my pain on the page. A voice for the hopeless, for the poor in the cage. It's the weight of the world on a lonely man's shoulders.
మిత్రులారా, ఈరోజు మార్చి 28 రష్యన్ ప్రజా రచయిత, ప్రముఖ సాహితీవేత్త మాక్సిమ్ గోర్కీ జయంతి సందర్భంగా ప్రజా రచయిత ఎవరు అన్న గోర్కీ వ్యాసాలలోని కొంత భాగాన్ని మీకు వినిపించబోతున్నాను. ఇందులో ప్రధానంగా పుస్తక అధ్యయనం, పుస్తకాలను చదవడం ద్వారా పెంపొందించే జ్ఞానాన్ని గురించి కూడా మాక్సిమ్ గోర్కీ యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకునే అవకాశం ఉంది. తప్పక శ్రద్ధగా వినండి. మాక్సిమ్ గోర్కీ సోషలిస్టు వాస్తవికత అనే సాహిత్య ధోరణికి ప్రారంభకుడు. తన రచనలలో సామాన్య ప్రజానీకం నుండి పాత్రలను ఎన్నుకున్నాడు. విప్లవవాది మాత్రమే కాక విప్లవకారులలో తాను ఒకడయ్యాడు. అక్షరాలనే ఆయుధాలతో అక్రమాల మీద తిరగబడ్డాడు. అధికారాన్ని ఎదిరించాడు. వర్గ చైతన్య స్పృహ వచ్చినప్పుడు ప్రజలు తమ వ్యక్తిగత దుఃఖాలను, క్రోధాలను, అవమానాలను ఎలా సంఘటిత శక్తిగా మార్చగలరో తన రచనలలో చూపాడు. గోర్కీ రాసిన నవల అమ్మ రష్యన్ విప్లవానికి ఎంత సహకరించిందో వేరే చెప్పనక్కర్లేదు. జీవితంలో పుస్తకాలు దారి చూపిస్తాయని, మనిషికి వినూత్నమైన చిరునగవును, వివిధ హావభావ ప్రకటనను అవి అందిస్తాయని నమ్మిన గోర్కీ విశ్వాసాన్ని మనమందరము పంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల పోరాటాలతో ప్రతిస్పందించిన యథార్థంతో పయనించేది సాహిత్యం. ఈ అవగాహనతోనే ప్రజా రచయిత గోర్కీ అసంఖ్యాకమైన రచనలు చేశాడు. సాహిత్య వ్యాసాలు రాశాడు. తన అనుభవాలు చెప్పాడు. ఈనాటి ప్రజా రచయితలకు, సాహిత్యాభిమానులకు ఈ మహారచయిత వ్యాసాలు మార్గదర్శకంగా నిలుస్తాయని నమ్మి ఈ ప్రయత్నం చేస్తున్నాం. ప్రజా రచయిత ఎవరు అని ఒక యువ రచయితల సమితి వారు రాసిన ఉత్తరానికి సమాధానమిస్తూ ప్రజా రచయితను ఉండవలసిన ప్రధాన లక్షణాలను మాక్సిమ్ గోర్కీ ఇలా వివరించారు. ప్రజా రచయితలు మానవుడిని అంతరంగికాను బాహ్యంగాను అణచి ఉంచి ప్రతిదాన్ని, మానవుని శక్తి సంపదల స్వేచ్ఛాభివృద్ధిని అరికట్టే ప్రతిదాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. సోమరులను, తిండిపోతులను, దాస్య ప్రవృత్తి గల వారిని, రకరకాల రూపాల్లో సంచరించే మోసగాళ్లను నిర్దయగా ఖండించాలి. సృజనాత్మక శక్తికి మూలకందమైన మానవుడిని, ఈ భూమి మీద అద్భుతాలన్నింటికీ సృష్టికర్త అయిన మానవుడిని గౌరవించాలి. ప్రకృతి శక్తులతో దినదినం పోరాడుతూ తన శ్రమశక్తి ద్వారా కొత్త సైన్స్ను, టెక్నిక్ను అభివృద్ధిపరుస్తూ, ప్రకృతికి రెండవ ప్రకృతిని సృష్టిస్తూ వర్గ సమాజంలో తప్పనిసరైన వృధా ఆయాసం నుంచి, నిస్పృహ నుంచి విముక్తి పొందుతున్న మానవుడిని ఆరాధించాలి. ఒక వ్యక్తిపై మరొక వ్యక్తి పెత్తనం చేసే వ్యవస్థను, ఒకరి బలాన్ని మరొకరు దోచుకునే పద్ధతిని రూపుమాపి మానవ జీవితం నూతన వికాసాన్ని సాధించే సమిష్టి కృషికి సాహితీ రూపం ఇవ్వాలి. స్త్రీని దైహిక సుఖాన్నిచ్చే వ్యక్తిగా మాత్రమే కాక దుర్గమ జీవిత అడవిలో పురుషునితో పాటు ప్రయాణానికి సిద్ధంగా ఉన్న సహచారిణిగా చిత్రించాలి. మనం చేసే ప్రతి పనికి వారి ఎదుట మనం సమాధానం చెప్పుకోవాలి అన్న విధంగా పసిపాపలను చిత్రించాలి. ప్రజా రచయిత ఎప్పుడూ పాఠకులకు జీవితంతో గాఢతరమైన సంబంధం కలిగే కాక వారి స్వశక్తి మీద దృఢ విశ్వాసం కలిగేలాగా తన రచనలలో ప్రయత్నం చేయాలి. జీవితంలో మహత్తర సత్యాన్ని గ్రహించడానికి శ్రమించడంలో ఉన్న అత్యధిక ప్రాముఖ్యాన్ని, ఆనందాన్ని గుర్తించడానికి అడ్డు వచ్చి బాహ్య అంతరంగిక పరిస్థితులపై నిరంతర పోరాటం జరిపే విశ్వాసాన్ని, ధైర్యాన్ని కలిగించాలి. ఇవి సంక్షిప్తంగా ప్రజా రచయితకు ఉండవలసిన లక్షణాలు అంటాడు మాక్సిమ్ గోర్కి. రచయితల కర్తవ్యాలు. ఒక యువ రచయితకు ఉత్తరం రాస్తూ గోర్కి ఇలా సలహా ఇచ్చాడు. రచయితలు టెక్నిక్ను జాగ్రత్తగా నేర్చుకోవాలి. టెక్నిక్ తెలియకుండా చెప్పులు కుట్టేవాడు కూడా చర్మాన్ని సాఫీ చేయలేడు. పురాతన సాహిత్యాన్ని పూర్తిగా మననం చేయండి. రచనలలో సత్యము, నిరాడంబరత అనేవి అక్కా చెల్లెళ్ళ వంటివి. సౌందర్యం మూడవ సోదరి. ప్రతి రచన విషయంలోనూ దీర్ఘంగా శ్రమించాలి. మిమ్మల్ని మీరే నిర్దాక్షిణ్యంగా నిరంతర శ్రమకు లోను చేసుకోవాలి.
బాల్య దశలో ఉన్న మన సాహిత్యానికి మహత్తర కర్తవ్యం ఉంది. పాత జీవితం ఎంత దుర్భరమో పరిపూర్ణంగా, సమగ్రంగా చిత్రించాలి. నూతన జీవితాన్ని, కొత్త మనస్తత్వాన్ని సృష్టించడానికి దోహదం చేయాలి. ప్రతి రంగంలోనూ ధైర్యంగా, వీరోచితంగా కృషి చేయడానికి, మానవ జీవితానికి నూతన స్వరూపం ఇవ్వడానికి అనువైన ఉత్సాహము, ఉద్వేగము ప్రజలకు కలిగించాలి. కళాకారునికి ప్రపంచమంతా కథావస్తువే. కానీ కళాకారుడు ఎప్పుడూ వాస్తవ జగత్తుపైన, తనపైన అసంతృప్తిని కలిగి ఉండాలి. అంటే తన కృషిలో పరిపూర్ణత సాధించానన్న అభిప్రాయం కళాకారునికి రాకూడదు. తన రచనలను ఇంకా ఎక్కువ కళాత్మకంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేయాలి. ఈ వ్యాసాన్ని అనువాదం చేసిన వారు కొత్తపల్లి రవిబాబు గారు. మాక్సిమ్ గోర్కి నేను పుస్తకాలు అనే వ్యాసంలో జీవితం నాకు అందించిన అనుభవాలకు, పుస్తకాల నుంచి నేను గ్రహించిన విషయాలకు గల భేదాన్ని జాగ్రత్తగా గమనించేవాడిని అంటాడు. అందరి బాధల గురించి ఆలోచిస్తూ కూర్చోవడం చాలా కష్టమైన పనే. ఎవరి పట్ల ఒకరి పట్ల స్నేహాన్ని, ఇష్టాన్ని పెంచుకోవాలి అందరూ అనుకుంటారు. కానీ నాకు మాత్రం ఎవరిని ప్రేమించాలో, ఎవరితో స్నేహం చేయాలో తెలియలేదు. కనుకనే నేను పుస్తకాల పట్ల అంతులేని ప్రేమాభిమానాలు పెంచుకున్నాను. ప్రతి పుస్తకము నాకు తెలియని కొత్త ప్రపంచాన్ని, ప్రజలను, వాళ్ళ ఉద్వేగాలను, ఆలోచనలను, అనుబంధాలను పరిచయం చేసినప్పుడల్లా నేను పొందిన అనుభూతిని, ఆశ్చర్యాన్ని సరిగ్గా, స్పష్టంగా మిమ్మలను నమ్మించేంతగా వివరించలేకపోవచ్చును. నా చుట్టూ రోజూ జరుగుతున్న భయంకరమైన, కల్మషపూరితమైన, క్రూరమైన విషయాలతో కూడిన జీవితాలు నిజమైన జీవితాలు కావని, ఇలాంటి జీవితాలు గడపవలసిన అవసరం లేదని ఆ పుస్తకాలు చదివినప్పుడు నాకు తెలిసింది. ఏది అవసరమో పుస్తకాలలో మాత్రమే కనపడింది. ఈ పుస్తకాలలో ప్రతి విషయము హేతుబద్ధంగాను, సౌందర్యపూరితంగాను, మానవత్వంతోనూ నిండి ఉండేది. అంతేకాదు, పుస్తకాలు మానవుల్లోని అనాగరికతను, తెలివి తక్కువతనాన్ని, బాధలను కూడా చిత్రిస్తాయి. వీరే కాక పుస్తకాలలో మరికొందరు కనిపిస్తారు. వీరు స్వచ్ఛమైన నిజాయితీపరులైన మనుషులు. వీరు చాలా ధైర్యవంతులు. న్యాయం కోసం, ధర్మం కోసం ఏ రకమైన సాహస కార్యం చేయడానికైనా, అంతగా అవసరమైతే ప్రాణాలు అర్పించడానికైనా వీరు సిద్ధంగా ఉంటారు. పుస్తకాలు నాకు ప్రపంచంలోని అనేక కొత్త విషయాలను, ప్రపంచంలోని మానసిక సంపదను పరిచయం చేశాయి. కనుక వాటి మత్తులో పడిపోయి నేను నా చుట్టూ ఉన్న ప్రజల కంటే పుస్తకాలే చాలా సన్నిహితమైనవి అనుకున్నాను. అంతేకాదు, జీవిత వాస్తవాలను పుస్తకాలనే కటకంలో నుంచి చూసి కొంతవరకు అంధత్వంలో కూడా పడ్డాను. అయితే తెలివైన కఠినమైన ఉపాధ్యాయుడు లాంటి జీవితం ఆ ఆనందదాయకమైన అంధత్వాన్ని నయం చేసింది. ఓసారి ఓ పత్రికలో ప్రసిద్ధ శాస్త్రవేత్త ప్యారడే చిత్రాన్ని చూసి ముగ్ధుడనైపోయాను. ఆయన గురించి నా వ్యాసం చదివాను. అది చాలా వరకు నాకు అర్థం కాలేదనుకోండి, కానీ ప్యారడే కార్మిక వర్గం నుంచి వచ్చిన వాడని తెలుసుకున్నాను. నమ్మలేకపోయాను. ఈ వాస్తవం నా మనసుకు హత్తుకుపోయింది. ఇది ఎట్లా సాధ్యం అని నాలో నేను నమ్మలేక అనుకునేవాణ్ణి. అంటే ఈ చుట్టూ ఉన్న ఈ కూలీల్లో కూడా ఎవరో ఒకరు శాస్త్రవేత్త కావచ్చు, బహుశా నేను కూడా కావచ్చు అనుకునేవాణ్ణి. ప్రజల గురించి కథలు హృదయాన్ని కదిలింపజేసేవి. ఆ కథలు చదివేటప్పుడు తరచూ నేను విలపిస్తుండేవాడిని. ఆ కథలు నన్ను అంతగా ప్రభావితం చేశాయి. కాల్పనిక సాహిత్యంలోని అద్భుతమైన పక్షులలాగా పుస్తకాలు తమ పాటలను, మాటలను జైలులో కృషించిపోతున్న వారికి వినిపించినట్టు నాకు వినిపించేవి. అవి జీవిత ఔన్నత్యాన్ని, మహనీయతని, విభిన్నతని చాటి చెప్పేవి. మంచితనాన్ని, సౌందర్యాన్ని సాధించడంలో మనిషి ప్రదర్శించే సాహసాన్ని ఎలుగెత్తి చాటేవి. ఎంత ఎక్కువగా చదివేవాడినో అంత ఎక్కువగా పరిపూర్ణమైన దయాగుణం నా హృదయంలో చోటు చేసుకోసాగింది. నాలో ప్రశాంతత ప్రవేశించింది. నాలో ఆత్మవిశ్వాసం పెరిగింది. నా పనితనంలో నైపుణ్యం సాధించాను. జీవితం నిర్దయగా నన్ను తన్నే అసంఖ్యాకమైన తన్నుల్ని నిర్లక్ష్యం చేయసాగాను. మృగప్రాయమైన స్థాయి నుండి మానవత్వ స్థాయికి మారడానికి, మెరుగైన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి, ఆ జీవితం సాధించాలనే తృష్ణను తీర్చుకోవడానికి నేను చేసిన కృషిలో ప్రతి పుస్తకము ఒక్కొక్క మెట్టుగా నిలిచి చేయూతనిచ్చింది. అత్యంత ఉత్తేజాన్ని ఇచ్చే పానీయంతో అంచుదాకా నింపబడ్డ పాత్రలాగా నా మెదడంతా నేను చదివిన విషయాలతో నిండి ఉండేది. ప్రపంచమంతటి గురించి నా మనసు వాత్సల్యంతో, దయతో నిండి ఉండేది. ప్రపంచంలో ఉన్న ప్రతి చిన్న పదార్థంలోనూ, మనిషి చేసే ప్రతి పనిలోనూ ఓ మానవ హృదయ శకలం ఉండి తీరుతుంది. స్వచ్ఛమైన, ఉన్నతమైన ఈ మానవ హృదయాలన్నింటిలో కంటే ఎక్కువగా విజ్ఞాన శాస్త్రంలోనూ లలిత కళలోనూ మహోన్నత స్థానాన్ని క్రమించి పుస్తకాలను తన ప్రతినిధులుగా, మధ్యవర్తులుగా చేసుకొని వాటి ద్వారా గొప్ప వాగ్దాటితో, స్పష్టతతో, ఆప్యాయంగా, ప్రేమగా ప్రతి ఒక్కరితో మాట్లాడడానికి పుస్తకం ఉపకరిస్తుంది.
గోర్కి రాసిన how I studied అనే వ్యాసానికి ఉషా ఎస్ డానీ అనువాదం ఇది. పుస్తకాల గురించి గోర్కి అభిప్రాయాలు. నాలో ఉన్న సుగుణాలన్నిటికీ పుస్తకాలే కారణం. మనుషుల కంటే ఇతరులకు సహాయపడడంలో కళలే ఎక్కువ ఉదారంగా ఉంటాయన్న సంగతి నేను యవ్వన దశలోనే తెలుసుకున్నాను. నేను పుస్తక ప్రియుణ్ణి. ప్రతి పుస్తకము ఒక అద్భుతంగా కనిపించేది నాకు. ప్రతి రచయిత ఒక మాంత్రికునిలా కనిపించేవాడు. పుస్తకాల గురించి ప్రగాఢమైన భావోద్రేకంతో, ఆనందోత్సాహంతో తప్ప మరో విధంగా నేను మాట్లాడలేను. ఇదంతా మీకు ఒక ఉన్మాదంలా కనపడవచ్చు, కానీ నా విషయంలో మాత్రం ఇది వాస్తవం. నా అనుభవంలో నాకు తెలిసిన విషయం ఏమిటంటే, జీవితంలో పుస్తకాలు నాకు దారి చూపి నడిపించాయి. అవి మనిషిలో ఇంతకు ముందు నేను తెలుసుకోలేని, నాకు తెలియని విషయాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాయి. మొత్తం పుస్తకంలో పనికి వచ్చే వాక్యం ఒక్కటే ఉండవచ్చు, కానీ ఆ ఒక్క వాక్యమే నిన్ను మనిషికి మరింత సన్నిహితుణ్ణి చేస్తుంది. ఆ మనిషికి చెందిన ఒక వినూత్నమైన చిరునగవును, విసుగుదల చూపే హావభావ ప్రకటనను నీకు చూపుతుంది. నక్షత్రమండల వైభవము, క్రమబద్ధమైన విశ్వ యంత్రాంగము, ఖగోళ శాస్త్రము, విశ్వ సృష్టి శాస్త్రము, ఇటువంటి బ్రహ్మాండమైన విషయాలు నిన్ను కదిలించవు, నాలో పెద్దగా ఉత్సాహాన్ని కలిగించవు. ఈ విశ్వం ఖగోళ శాస్త్రవేత్తలు చెప్పేటంత అద్భుతమైనది కాదని, గ్రహాలు పుట్టడం గిట్టడంలో ఏదో దివ్యమైన క్రమబద్ధత కంటే మనం ఊహించలేనంత అర్ధరహితమైన అరాజకత్వమే ఎక్కువగా ఉన్నట్లు నేను భావిస్తాను. చూడముచ్చటగా సొగసుగా మన ముందు ఉన్నవన్నీ మనిషి తయారు చేసినవే, లేక మనిషి వర్ణించినవే అని ఉంటాయి. అయితే దస్తోవ్స్కీ, బాదిలేర్ లాంటి వాళ్ళు చేసిన మనిషి దుఃఖాన్ని, బాధల్ని కూడా సృష్టించాల్సి రావడం, దానికి ప్రాముఖ్యత ఇవ్వడము విచారించవలసిన విషయం. కానీ ఇలా చేయడంలో కూడా జీవితంలోని కల్మషాన్ని, ద్వేషింపదగిన వాటిని అలంకారయుతంగా వర్ణించి వాటి తీవ్రతను తగ్గించే ప్రయత్నం నాకు కనిపిస్తుంది. మన చుట్టూ ఉండే ప్రకృతిలో సౌందర్యం ఏమీ లేదు. పైపెచ్చు అది మనకు శత్రుపూరితంగా ఉంటుంది. సౌందర్యాన్ని మనిషి తన హృదయపు లోతుల నుంచి సృష్టిస్తాడు. ఫిన్లాండ్ మనిషి తన దేశంలోని చిత్తడి నేలన్ని, అడవుల్ని, తుప్పు రంగులా ఉండే బండరాళ్లను, అక్కడక్కడా ఉండి ఉండనట్లు పెరిగే పచ్చగడ్డి బయళ్లను అందమైన ప్రకృతి దృశ్యాలుగా తన ఊహతో మార్చి చిత్రిస్తాడు. అలాగే అరబ్బు దేశస్థులు తమ దేశంలో ఉన్న ఎడార్లు ఎంతో సుందరంగా ఉన్నాయనుకుంటారు. సౌందర్యం గురించి మనిషి చేసే ఆలోచనలోంచే అందం పుడుతుంది. అడ్డదిడ్డంగాను ఎగుడు దిగుడుగాను ఉండే పర్వత శ్రేణులను చూస్తే నాకు ఆనందం కలుగుదు. కానీ ఆ పర్వతాలను మనిషి చేర్చి కూర్చిపెట్టిన వైభవాన్ని చూసి సంతోషిస్తాను. ఇటువంటి ప్రకృతిని మనిషి ఎంతో ఉదాత్తంగా తన ఊహలలో, రచనలలో పరివర్తన చెందిస్తాడు. ఆ ఉదాత్తత చూసి మనుషులు ఆశ్చర్యపోతారు. ఈ భూప్రపంచం కంటే సుఖప్రదమైన చోటు మరొకటి అసలు ఉంటుందా అని అనుకుంటారు. మనిషి మహోన్నతమైన వీరుడు కాకపోతే ప్రపంచంలోని భూకంపాలు, తుఫాన్లు, మంచు తుఫాన్లు, వరదలు, వడగాల్పులు, ఎముకలు కొరికే చలిగాలులు, ప్రమాదకరమైన క్రిమి కీటకాలు మనిషి జీవితాన్ని దుర్భరం చేసి ఉండేవి. మనిషి ప్రకృతితో ఇంతటి మహత్తరమైన మార్పు తేవడం మహాద్భుతమైన విషయం. మన బ్రతుకులు ఎప్పుడూ ప్రతి చోటా విషాదభరితాలే. కానీ మనిషి ఈ అసంఖ్యాకమైన దుఃఖపూరిత సన్నివేశాలను కళాత్మకంగా మార్చుకున్నాడు. ఇంతకంటే ఆశ్చర్యకరమైన పరివర్తన ఉండబోదు. కనుకనే నేను ఉద్వేగరహితంగాను మిణుకు మిణుకుమని మెరిసే నక్షత్రాలలో కానీ, సముద్ర తరంగాలు సృష్టించే యాంత్రికమైన లయలో కానీ, అడవులలోని వృక్షాలు సృష్టించే గలగలలు కానీ, నిర్జల ప్రదేశాలలో ఉండే నిశ్శబ్దంలో కానీ చూడలేని జ్ఞానము, సజీవ సౌందర్యము పుష్కిన్ కవితా సంకలనంలో, ఫ్లాబర్ట్ నవలల్లో చూడగలుగుతున్నాను. శాస్త్రజ్ఞులు, సాహితీవేత్తలు మనిషి గురించి రాసిన పుస్తకాలు చదవకపోతే మనిషిని అర్థం చేసుకోవడం అసాధ్యమైన ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. ఫ్లాబర్ట్ రాసిన ఒక నిరాడంబర హృదయం అని ఏ వెరీ సింపుల్ అనే పుస్తకం నాకు మత గ్రంథం కంటే విలువైనది. నట్ హ్యాంప్సన్ నేల పెరుగుదల, గ్రోత్ ఆఫ్ the soil అనే పుస్తకం ఒడిస్సీ నన్ను ఎంత విస్మయంలో ముంచివేసిందో అంతే విస్మయాన్ని కలుగజేసింది. రోమారోలా నవల జాంక్రిఫ్టోన్ నా మనవలు మనువరాండ్లు చదువుతారని, ఆ రచయిత యొక్క హృదయ వైశాల్యాన్ని, మానసిక ఉదాత్తతని, మానవ జాతి పట్ల ఆయనకున్న అనంతమైన ప్రేమని అర్థం చేసుకుని ఆయనను గౌరవిస్తారని నాకు గట్టి నమ్మకం. మనిషి గురించి కాక ఇక దేని గురించి తెలుసుకోవాలని నాకు లేదు. పుస్తకాలు మనిషికి స్నేహపూర్వకంగా మార్గాన్ని చూపుతాయి.
ప్రపంచంలోనున్న ప్రతి అందమైన దానిని, వైభవోపేతమైన వాటిని సృష్టించి పేర్చుకొని పేరు కోసం ప్రాకులాడని మహోన్నత వీరుల రచయితల పట్ల గౌరవభావం నాలో రోజు రోజుకు పెరుగుతుంది అంటాడు మాక్సిమ్ గోర్కి. ఈ వ్యాసాన్ని అనువాదం చేసిన వారు కొత్తపల్లి రవిబాబు గారు. మిత్రులారా, ఈ వ్యాసాలన్నీ జనసాహితీ సాంస్కృతిక సమాఖ్య వారు ప్రచురించిన ప్రజా రచయిత ఎవరు? గోర్కి వ్యాసాలు అన్న పుస్తకంలో నుంచి మీకు వినిపించడం జరిగింది. జనసాహితీ వారికి ధన్యవాదాలు, అనువాదకులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.